మామిడి చెట్టుకు మామిడి పళ్ళు కాస్తాయి, జామ చెట్టుకు జామ పళ్ళు కాస్తాయి, టెంకాయ చెట్టుకి టెంకాయ కాస్తాయి. మరి అంటు కట్టబడిన చెట్టుకి ఒక విభిన్నమైన పండుగ అది అవకాశం రావటానికి అవకాశం ఉంది, లేక రాకపోవచ్చు. జామ పట్టు జామ చెట్టుకి మామిడి చెట్టు యొక్క అవి రెండును కలిపి అంటు కడితే అది ఒక విధమైన పండుగ కాయవచ్చును, లేక కాయకపోవచ్చును. బహుశా ఎక్కడ చూడలేదు, ఎక్కడ జరగలేదు కూడా. అయితే ఇక్కడ అంటున్న మాట, పాప సహితునిలో నుండి పాప రహితుడు పుట్టగలిగిన ఎంత మేలు అంటే ఎలా ఎలా జరుగుతుంది అది? ఆరంభం ఆదికాండం ఐదవ అధ్యాయంలో మనం చూసినప్పుడు, ఆదికాండం మూడవ అధ్యాయంలో మనం చూసినప్పుడు పాపమును బట్టి వారు వెలివేయబడిరి అని ఉంది. దేవుని యొక్క ఆజ్ఞలను వారు మరచిన వారై, దేవుని యొక్క ఆజ్ఞలను వారు విడిచిన వారై, దేవుని యొక్క ఆజ్ఞలకు వారు ఆ తృణీకరించిన వారై వారు వెళ్ళి వెలివేయబడ్డారు. వెలివేయబడిన జనాంగమై ఉన్న వీరు వారిలో పాపము ఒక క్రమబద్ధకముగా వారి ప్రారంభమై అది అలాగున కొనసాగిస్తూ అది పాపమునకు వారు బానిసలైపోయారు. ఐదవ అధ్యాయం దేవుడు ఈ లోకమును చూసినప్పుడు వారు నరుల కుమారులు, పాప మన దేవుని కుమారులు, నరుల కుమార్తెలు, వీరందరూ పాపం చేసేసారు. దేవుడు చాలా నొచ్చుకొని బాధపడి వేదన పడిపోయి ఇక అక్కడి నుండి వారిని పూర్తిగా నాశనం చేసాడు, ఒక నోవా కుటుంబమును తప్ప. ఆలోచించండి, అనేక మంది ప్రధాన యాజకులు ఉన్నారు, అనేక మంది ప్రవక్తలు ఉన్నారు, వారి యొక్క పాపముల కొరకైన పో హోమాలు చేస్తూ ఉన్నారు, వారి పాపముల కొరకైన పూజలు చేస్తూ ఉన్నారు, వారి పాపాని కొరకైన బలులు అర్పిస్తూ ఉన్నారు. కానీ కానీ అవి వారికి ఏటేటా వారి పాపములు జ్ఞాపకం వచ్చును అనే ఒక విషయం ఉంది. గత సంవత్సరం నేను పలానా పాపం చేశాను, దానికి నేను ఒక దూడను, ఒక మేకపోతును, ఒక మేకను ఇచ్చాను, బలి అర్పించాను, అయిపోయింది అని యాజకుని యొద్ద తన పాపములు ఒప్పుకొని వచ్చేసేవాడు. అయితే తిరిగి ఈ సంవత్సరం అతడు వెళ్ళాడంటే తిరిగి అతనికి ఆ పాపాలు గుర్తొచ్చేస్తున్నాయి. పరిహారం అయితే చెల్లించాము కానీ పాపం తిరిగి గుర్తు రావడం ఏమిటి? పరిహారం అయితే చెల్లించారు, రక్తం చిందింపబడింది, వధింపబడింది, వది బలిపశువు అయ్యింది. మరి గతించిన పాపం తిరిగి గుర్తు రావడం ఏంటి? పరిశుద్ధుల యొద్ద అంటే యాజకులు, పవిత్రుడైన వాడు, దేవుడు మోషే ద్వారా ఆజ్ఞాపించిన లేక మోషే ఆజ్ఞ మోషే ద్వారా అహనోకీయవలసిన యాజకత్వపు ఆజ్ఞల ప్రకారమే వారు యాజకత్వం చేశారు కదా. మరి వారికి ఏటేటా పాపము జ్ఞాపకం రావడానికి గల కారణం ఏమిటి?
ఆలోచిస్తే ఆలోచిస్తే బలి పశువుల్లో సమస్య లేదు, అది మచ్చ కూడా లేదు, అది డాగు లేదు, అది పరిశుద్ధముగా దాన్ని తీసుకొని వచ్చి అది కుంటిదో కుడ్డిదో కురేపిదో కాదు, అవి అవలక్షణాలు అన్నీ పౌష్టికంగా కలిగిన ఒక జంతువును తీసుకొని వచ్చి తన పాపము నిమిత్తమే బలి ఇచ్చాడు. కానీ ఆ పాపమును పరిహరించుటకు ఆ రక్తమునకు సరిపోలేదు. ఆ పాపమును పరిహరించటానికి ఆ రక్తానికి అంత శక్తి చాలలేదు, లేదు. ఇక్కడ చూసినప్పుడు అటువంటి మానవుని యొక్క తలంపులు పాపం, ఊహ పాపం, ఆలోచన పాపం, నడవడిక పాపం, శరీర క్రియలు పాపం, శరీర కార్యాలు పాపం. మరి ఇన్ని పాపపు క్రియల కార్యములు ఉన్నప్పుడు మానవునిలో నుండి మరి యొక్క మానవుడు ఉద్భవించినప్పుడు వాడు పాపముగానే ఉద్భవించుచున్నాడే కానీ పరిశుద్ధునిగా కాదు. ఉదాహరణ, హిరోషిమా నాగసాకి మీద వారు బాంబు వేసిన తర్వాత సుమారుగా కొన్ని వందల సంవత్సరముల వరకు అక్కడ పుట్టిన దాని చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ హ్యాండ్ క్రిపుల్డ్ పర్సన్స్ గానే పుట్టారు, అవయవ లోపంగాను పుట్టారు. కారణం ఏమంటే అక్కడ బాంబు పడింది, న్యూక్లియర్ వెపన్ పడింది. సరే, అది పడి వంద సంవత్సరాలు అయింది కదండి, అది బండి అది పడి రెండు వందల సంవత్సరాలు అయింది కదండి, మరి ఎందుకు అక్కడ ఉన్న పుట్టిన పిల్లలందరూ అలా ఉన్నారంటే అది పుట్టారండి. అది హిరోషిమా నాగసాకి జరిగి రెండు వందల సంవత్సరాలు అయి ఉండవచ్చు, కానీ వారు ఉన్న స్థలం ఆ ప్రమాదానికి గురైన స్థలం, ఆ కెమికల్స్, ఆ గ్యాస్ అదేదైతే ఉందో అక్కడ వ్యాపించింది. వ్యాపించిన చోట వీరు నివసించుచున్నారు కనుక వీరు పుట్టిన బిడ్డలందరూ కూడా అలాగే ఉన్నారు. అంటే ఆ వ్యాప్తిలో, ఆ పాపములో వీరు ఉన్నారు కనుక వీరికి అటువంటి కార్యములు జరగటానికి అవకాశం ఉంది. మరి అటువంటి సందర్భములలో పాప సహితునిలో నుండి పాపరహితుడు ఎట్లు పుట్టగలడు? అవసర.